Hello friends, India's biggest super star Prabhas నటించిన RajaSaab మూవీ యొక్క డే 1 అఫీషియల్ పోస్టర్ అనేది మధ్యాహ్నం వచ్చింది భయ్య. మరి ఆ పోస్టర్లో 112 కోట్లు వచ్చినట్టుగా మెన్షన్ చేశారు. దాంతోపాటు highest opening ever for a horror and fantasy అనే విధంగా కూడా మెన్షన్ చేశారు భయ్య. అంటే ఇండియన్ సినిమా చరిత్రలో మొదటి రోజు హర్రర్ అండ్ ఫ్యాంటసీ జోనర్లో అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన సినిమాగా ఎపిక్ రికార్డ్ అనేది ఈ rebel star Prabhas and India's biggest star Prabhas యొక్క RajaSaab అయితే పెట్టింది భయ్య. నేను నిన్న ఆల్రెడీ ఒక వీడియో చేస్తాను, ఈ RajaSaabకి 110 కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం ఉందని నేను వీడియో చేస్తే చాలామంది 100 కోట్లు కూడా దాటదనే విధంగా కామెంట్ పెట్టారు భయ్య. కానీ 112 కోట్ల వరకు గ్రాస్ అయితే ఈ మూవీ అయితే రాబట్టింది. మిక్సీ టాక్తో కూడా సరైన టాక్ వచ్చుంటే, హిందీలో పికప్ అయ్యి ఉంటే 150 కోట్లు ఈజీగా వద్దును భయ్య. దాంతోపాటు బుకింగ్స్ కూడా సరిగ్గా ఓపెన్ చేయలేదు. మేకర్స్ ఎవరైతే ఉన్నారో బుకింగ్స్లో చెత్త అనమాట. సినిమా ఇంకా ఒక 5 నిమిషాల్లో పడిపోద్ది, 10 నిమిషాల్లో పడిపోద్ది అన్న టైంలో బుకింగ్స్ ఓపెన్ చేశారు భయ్య. ఇంకా కలెక్షన్స్ ఏమొస్తాయి? తెలంగాణలో అయితే పెయిడ్ ప్రీమియర్స్ సరిగ్గా ఓపెన్ చేయలేదు. పెయిడ్ ప్రీమియర్స్ కూడా 300 పెట్టారు. ఏది ఏమైనప్పటికీ 100 కోట్ల మార్కు ఈ మూవీ అయితే దాటేసింది భయ్య. మేకర్స్ ప్రకారమే కాదు, ట్రేడ్ ప్రకారం కూడా ఈ మూవీ అయితే 100 కోట్ల మార్కు అయితే దాటేసింది. అసలు డే 1 ఈ మూవీకి ఎంతవరకు గ్రాస్ అండ్ షేర్, ఏరియా వైజ్గా ఎంత వచ్చింది, స్టేట్ వైడ్గా ఎంత వచ్చింది, వరల్డ్ వైడ్గా ఎంత వచ్చింది, మరి జరిగిన బిజినెస్ని బట్టి ఇంకా ఎంతవరకు గ్రాస్ అండ్ షేర్ వస్తే హిట్ లిస్ట్లోకి వెళ్తుంది అనేది తెలుసుకుందాం భయ్య. నైజాంలో ఈ మూవీకి 15.7 కోట్ల వరకు షేరు, 22.5 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. సీడెడ్లో 5.5 కోట్ల వరకు షేరు, 7.5 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే 5.6 కోట్ల వరకు షేర్ వచ్చింది. ఈస్ట్లో 5.3 కోట్ల వరకు షేర్ వచ్చింది. వెస్ట్లో 3.6 కోట్ల వరకు షేర్ వచ్చింది. గుంటూరులో 3.3 కోట్ల వరకు షేర్ వచ్చింది. కృష్ణాలో 3.10 కోట్ల వరకు షేర్ వచ్చింది. నెల్లూరులో 2 కోట్ల వరకు షేర్ వచ్చింది. ఏ విధంగా ఏపీలో 14 కోట్ల వరకు షేర్ వచ్చింది భయ్య. నైజాంలో 15.7 కోట్ల షేరు, సీడెడ్లో 5.5 కోట్ల షేరు, ఏపీలో 14 కోట్ల వరకు షేరు. మొత్తం మీద ఏపీ అండ్ తెలంగాణ సీడెడ్ కలిపి 44 కోట్ల వరకు షేర్ను, 62 కోట్ల వరకు గ్రాస్ను ఈ మూవీ అయితే రాబట్టింది భయ్య. ఇక కర్ణాటకలో 4.5 కోట్ల వరకు షేరు, 8.2 కోట్ల వరకు గ్రాసు రాబట్టింది. ఇక తమిళనాడు, కేరళలో 1 కోటి వరకు షేరు, 2 కోట్ల వరకు గ్రాసు రాబట్టింది. ఇక హిందీలో 3.5 కోట్ల వరకు షేర్ను, 7.6 కోట్ల వరకు గ్రాస్ను, 6 కోట్ల వరకు నెట్ను రాబట్టింది భయ్య. ఇక ఓవర్సీస్లో 12.5 కోట్ల వరకు షేర్ను, 25 కోట్ల వరకు గ్రాస్ను రాబట్టింది. మరి ఈ విధంగా వరల్డ్ వైడ్గా 66 కోట్ల వరకు షేర్ను, 102 కోట్ల వరకు గ్రాస్ను రాబట్టింది భయ్య. ట్రేడ్ ప్రకారం కూడా ఈ మూవీ అయితే 100 కోట్ల మార్క్ అయితే దాటేసింది. అయితే ఈ మూవీకి వరల్డ్ వైడ్గా 207 కోట్ల వరకు బిజినెస్ అనేది జరిగింది భయ్య. అంటే 209 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ఈ మూవీ అయితే బరిలోకి దిగింది. మరి మొదటి రోజే 66 కోట్ల వరకు షేర్ వచ్చేసింది కాబట్టి ఇంకా 143 కోట్ల వరకు షేర్ వస్తే ఈ మూవీ అయితే బ్రేక్ ఈవెన్ అయ్యి హిట్ లిస్ట్లోకి వెళ్తుంది భయ్య. ఇక డే 2 విషయానికి వస్తే భయ్య, మొదటి రోజుతో పోలిస్తే కొంచెం డ్రాప్స్ అయితే కనిపించాయి, కానీ మరీ అంత ఎక్కువ అయితే కనిపించలేదు భయ్య. ఏదైనా సినిమాకి మిక్స్డ్ టాక్ వస్తే రెండవ రోజు మొత్తం పడుకుంటుంది భయ్య. కానీ రాజాసాబ్కి మాత్రం కొంచెం డ్రాప్సే కనిపిస్తున్నాయి. చాలా అద్భుతంగా బుకింగ్స్ అయితే నడుస్తున్నాయి భయ్య. ఎస్పెషల్లీ ఆఫ్లైన్స్లో అయితే మాత్రం రెబల్స్ థియేటర్కి తండోపతండాలుగా పరుగులు తీస్తున్నారు భయ్య. ఇప్పటికే ఈ వీడియో రికార్డ్ చేసే సమయానికి 30 కోట్ల వరకు గ్రాస్ అనేది డే 2 రాబడేసింది. దాన్ని బట్టి చూస్తుంటే డే 2 50 కోట్ల పైనే ఓపెన్ అయ్యే అవకాశం గట్టిగా కనిపిస్తుంది భయ్య. ఇదైతే మంచి నెంబర్ అని చెప్పవచ్చు. మరి రేపైతే అఫీషియల్ అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి భయ్య. మరి అవి వచ్చిన తర్వాత మీకు రేపైతే వీడియో అయితే చేస్తాను. మరి ఆ వీడియో మిస్ అవ్వకూడదంటే మాత్రం మన ఛానల్ వెంటనే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి భయ్య.